రైతాంగ సమస్యలపైన సంతపేటలోని సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రైతు సంఘం జిల్లా కార్యదర్శి గంగపట్నం రమణయ్య మాట్లాడారు. ఈ సమావేశంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు షాన్వాస్, సిపిఐ నగర సహాయ కార్యదర్శి సయ్యద్ సిరాజ్, సుబ్బారాయుడు, వెంకటేశ్వర్లు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లాలో యూరియా లేక రైతులు అల్లాడిపోతూ ఉన్నారు. ఈ పది రోజుల్లోనే ఆఖరి దశ, కంకి ఏర్పడే దశ, అంకుర అంకుర అంకురం ఏర్పడే దశ. ఈ దశలో ఖచ్చితంగా యూరియా అప్లై చేయాలి. ఈ దశలో కానీ వేయకపోతే విపరీతంగా దిగుబడులు తగ్గిపోయే ప్రమాదం ఉంది. దాదాపు రెండు లక్షల ఎకరాల్లో ఎడగారు అంటారు, లేదంటే రబీ అంటారు, రెండో కారు అంటారు. రెండు లక్షల ఎకరాల్లో మన వాళ్ళు సాగు చేశారు. ముఖ్యంగా కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే వెరైటీ, సూపర్ వెరైటీ ఇది. ఆ వరి రకాన్ని వేశారు. ఈ టైంలో యూరియా లేకుండా చేశారు అధికారులు, ప్రభుత్వం. పది రోజుల నుంచి రైతులు సొసైటీల దగ్గర ఉదయాన్నే ఏకుజామున ఐదు గంటల నుంచి క్యూలో నిలబడి ఒక బస్తా అయినా ఇవ్వండి, ఒక బస్తా అయినా ఇవ్వండి అని ఏడుకుంటా ఉన్నారు. యూరియా లేదు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ఇదిగో ఇంత ఎరువులు అవసరం అవుతాయి మనకు, ఈ ఎరువుల్ని సకాలంలో రైతులకి వ్యవసాయానికి సప్లై చేయాలనే ఒక ప్లాన్ కానీ లేదు. ఇప్పటికీ కూడా పది రోజుల నుంచి రైతుల కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉంటే ఉదయం నుంచి సాయంకాలం దాకా ఉండి ఈరోజు స్టాక్ లేదు, రాలేదు, లోడు రేపు రాండి అని చెప్పి ఇలాగ పది రోజుల నుంచి గడుపుతాం. జిల్లా అంతా ఆందోళనగా ఉన్నారు రైతులు. మేము మేము అడిగేది ఏంటంటే, కొంతమంది అధికారులు ఏంటంటే దాదాపు ఇచ్చేసామండి, రైతులు ఎక్కువగా యూరియాని యూజ్ చేస్తున్నారని చెప్పి ఒక మాట, ఒక సమాధానం చెప్తున్నారు. అదే ప్రెస్ మీట్ కాదు, వ్యక్తిగతంగా ఫోన్ చేసినప్పుడు ఆ మాటలు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం నుంచి మార్క్ఫెడ్కి యూరియా వస్తుంది, యూరియాని సొసైటీలకి, రైతు భరోసా కేంద్రాలకి సప్లై చేయాలి, అక్కడ డిస్ట్రిబ్యూషన్ జరగాలి. మాకు అందిన సమాచారం యూరియా ఎక్కువ ఎవరు వాళ్ళ, అసలు మీరు ఇచ్చింది ఎంత అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రబీ అదును మొదలైన తర్వాత ఒక యూరియా గురించి మాట్లాడుకున్నప్పుడు యూరియా ఎంత వచ్చింది మన జిల్లాకి, మీరు ఎంత సప్లై చేశారు, వ్యాపారస్తులకి ఎంత ఇచ్చారు, సొసైటీలకి ఎంత ఇచ్చారు, రైతు భరోసా కేంద్రాలకి ఎంత ఇచ్చారు, ఎంతమంది రైతులకు చేరిందని చెప్పి నేను వాళ్ళు విపరీతంగా ఎక్కువ వాడుతున్నారు అని చెప్పి సమాధానం కరెక్ట్ కాదు. మరి యూరియా అయిపోతే ఏమేయాలా? కాంప్లెక్స్ ఎరువులు ఎట్టున్నాయి? పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు ఒక బస్తా. యూరియా ఎంత? మూడు వందల లోపు. మరి పేద రైతులు ఏం చేస్తారు యూరియా వేయకపోతే? మీకు మీకు అసలు ప్లానింగ్ లేదా? ఒక ఆఫీసర్ చెప్పాడు నాకు ముప్పై మూడు వేల మెట్రిక్ టన్నుల యూరియాని మేము సప్లై చేసామని చెప్తారు. ఇంకొక ఆయన ఏంటంటే అన్ని పంటలకు కలిపి నలభై నలభై వేల మెట్రిక్ టన్నుల పైన యూరియాని సప్లై చేశామని చెప్తారు. సరే, మరి రైతులు ఎందుకు యూరియా మీరు ఎంత బాగా సప్లై చేస్తుంటే ఆందోళన చేస్తూ ఉన్నారు? మీకు ఒక ప్లాన్ లేదు. ఈ టైంలో కానీ యూరియా వేయకపోతే రైతు నష్టపోతాడు.
గత ఖరీఫ్ సీజన్లో ధాన్యం అమ్ముకోలేక కనీసం మద్దతు ధర లేక ఐదు వందల కోట్లు రైతులు నష్టపోయారు. ఇరిగేషన్ బోర్డు సమావేశంలో మూడు లక్షల అరవై ఏడు వేల ఎకరాలకి నీళ్లు ఇస్తే రెండు లక్షలు మాత్రమే ఎడగారులో వరి సాగు చేశారంటే అర్థం చేసుకోవచ్చు. అసలు వ్యవసాయాన్ని వదిలేయాలన్నా, వ్యవసాయం చేయాలనే ఆలోచనలో నెల్లూరు జిల్లా రైతులు ఉన్నారు. ఇటువంటి దారుణమైన పరిస్థితి జిల్లాలో ఎప్పుడూ లేదు. ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ యూరియా సప్లై లేదు, రైతులు ఆందోళనలో ఉన్నారు, ఇదిగో అధికారులు మీరు వెంటనే చర్యలు తీసుకోండి అని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రికి కానీ లేదు కేంద్ర ప్రభుత్వానికి కానీ వెంటనే సిఫార్సు చేసి ప్రపోజల్ పెట్టి యూరియాని తెప్పించడంలో అందరూ ఫెయిల్యూర్, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడైనా మీరు వెంటనే జోక్యం చేసుకొని కనీసం పదివేల మెట్రిక్ టన్నుల యూరియానన్నా తీసుకొని వస్తే ఈ దశలో కానీ యూరియా వేస్తేనే పైరు బాగుంటుంది, ఎన్ను తీసద్ది, గట్టి గింజ పడద్ది, దిగుబడులు బాగా వస్తాయి. అందుకని మీరు జోక్యం చేసుకోవాలి. యూరియా సమస్య తీవ్రంగా ఉంది. వ్యవసాయ శాఖ అధికారులు ఎక్కడైనా కూడా యూరియా తెప్పిస్తున్నాం, ఇదిగో రేపు వస్తుందని కానీ ఒక మాట లేదు. ఇంకా ప్రజాప్రతినిధులు ఆ మాట లేదు. మంత్రులు ఉన్నారు ఇద్దరు, ఎమ్మెల్యే అంతా ఉన్నారు. ఏటో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం, గొడవలు పడడం, రోజు నిద్రలేస్తే ప్రెస్ మీట్లు పెట్టుకోవడం, ఇది తప్ప వ్యవసాయం గురించి అందులో మన జిల్లాకు ఒక ప్రత్యేక స్థానం ఏంటంటే ఈ ఎడగారు రాష్ట్రంలో ఎక్కడ సాగు కాదు. రెండు లక్షల ఎకరాలంటే దాదాపు ఆరు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రాబోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అందులో వేసి ఉండేది ఫైన్ రకం కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, చాలా బాగుంటుంది అన్నానికి. మరి ఇటువంటి ధాన్యాన్ని పండించే నెల్లూరు జిల్లాలో రైతులకు మీరు ఇచ్చే భరోసా ఏమిటి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. వెంటనే యూరియాని రెండు రోజుల్లోనే మీరు తెప్పించాలి, రైతులకి న్యాయంగా ఇవ్వాలి. చాలా దగ్గరలో అధికార పార్టీ నాయకులు సిఫార్సుల మేరకు యూరియా కట్టలు ఇస్తున్నారు. ఒక రైతుకి ఒక ఐదు కట్టలు ఇవ్వాల్సి ఉంటే ఇరవై కట్టలు, ముప్పై కట్టలు ఆయన తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని ఆయనే ఇచ్చినట్టు ఫీలు. అసలు అసలు వ్యాపారస్తులకు ఎంత ఇస్తున్నారు? రెండు వందల అరవై ఆరు రూపాయలు మార్కెట్ ఇచ్చే రేటు. సొసైటీకి చేరేదానికి ఫ్రీగా ట్రాన్స్పోర్ట్. మీరు ఆ రెండు వందల డెబ్బై రూపాయలకే ఇవ్వాలి కదా, ఒక్కో దగ్గర మూడు వందలు. మరి వ్యాపారస్తుల దగ్గర పోదాం, ఎంత పెట్టైనా కొందామంటే రెండు కట్టలు కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే ఒక బస్తా యూరియా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు. ఇదంతా బహిరంగంగా జరిగే విషయం. మీరు అధికారులు ఏం చేస్తున్నారు మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి వెంటనే జోక్యం చేసుకోండి, యూరియా తెప్పించండి, రైతులను కాపాడండి, పంటను కాపాడవలసిందిగా.